Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము hydraa ఆఫీస్లో. కరోనా టైంలో ఎప్పుడైతే అందరూ లైక్ ఇళ్ళకి పరిమితం అయిపోయారో అప్పుడు కొంతమంది కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో అదనంగా చూసుకొని ఎవరు బయటికి వచ్చి మాట్లాడే పరిస్థితిలో లేరు కాబట్టి ఎక్కడైతే భూమి కనిపించినా అది ఖాళీగా కనిపిస్తే చాలు కబ్జారాయలు ఆల్రెడీ రెడీ అయిపోయి అక్కడ కబ్జా చేసుకుంటున్నారు. అయితే ఫిర్జాదిగూడలో కూడా ఇటువంటి ఒక సిచ్యువేషన్ కరోనా టైంలో అయ్యిందని చెప్పేసి తెలిసింది. అండ్ ఆల్రెడీ ranghanath సార్ని కలిసి దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అన్ని కూడా ఇచ్చారు అండ్ డెమోలిషింగ్ కూడా అయిపోయింది. సో సార్ని ఈరోజు సత్కరించుకున్నారు వీళ్ళంతా కూడా. సో వారి మాటల్లో కూడా విందాం అసలు దీని గురించి ఎంతవరకు ఫైట్ చేశారు అన్నది కూడా తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు రంగారావు అమ్మ.
ఓకే, రంగారావు గారు ఫిర్జాదిగూడ నుంచి వచ్చానన్నారు.
ఎస్,
మీ గ్రేవ్ యార్డ్ ఏదైతే ఉందో అది కబ్జాకి గురైంది అని అన్నారు. ఎన్ని ఇయర్స్గా అట్లా ఉందేనండి?
5 ఇయర్స్ నుంచి దాని మీద మేము పోటీ చేస్తున్నామమ్మా.
5 ఇయర్స్ నుంచి.
5 నుంచి మేము అక్కడ 120 రోజులు దీక్ష చేశామమ్మా. దీక్ష చేసినా ఎవరు మమ్మల్ని పలకరించిన నాదు లేరు, కదిలించిన నాదు లేరు. అయినా పట్టు వదలక మేము తిరుగుతూనే ఉన్నామమ్మా. తిరుగుతున్నా మాకు దేవుడు మరి ఆ ranghanath సార్ రూపంలో మరి రేవంత్ రెడ్డి గారు ranghanath సార్ని ఇక్కడ నియమించటం, మేము రావటం ఆయన అయితే తర్వాత మన పోయిన 4 రోజుల క్రితము సారు వచ్చాడు. అంత ముందు సర్వే చేయించారమ్మా, 3 సర్వేలు చేయించారు. చేయించిన తర్వాత అది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలిన తర్వాత సార్ వచ్చాడు, చూశాడు. చూసి వెంటనే ఏం లేట్ చేయకుండా మేము 2 రోజుల్లో మీ పని చేసి పెడతానని చెప్పాడు. 2 రోజులు కాకముందే ఒకే రోజులోనే దాన్ని డిమాలిష్ చేశాడమ్మా. ఇక ranghanath సార్కి ఎంతో ధన్యవాదాలమ్మా. వెయ్యి వెయ్యి దండాలు పెట్టుకుంటున్నాం ఆయనకు. అలాంటి ఆఫీసర్ మాకు నిజంగా దేవుడే పంపించాడు. అలాంటి ఆఫీసర్ ద్వారా మేము ఇవాళ మేము పొందుకున్నాం. మేము చాలా పేదవాళ్ళమమ్మా, చాలా పేదవాళ్ళము. మాకు డబ్బులు లేవు, ఏం లేదు, బలం లేదు, శక్తి లేదు. అలాంటి బలవంతులతో మేము పోరాడాం. కానీ దేవుడే మాకు సాయం చేశాడు. దేవుడే ranghanath సార్ రూపంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆజ్ఞతో ఆయన నిర్మించటం, ఆయన మాకు న్యాయం చేశాడమ్మా. అందుకే సత్కరించుకోవడానికి మేము వచ్చాము, సత్కరించుకున్నాం
అంటే 5 ఏళ్ళుగా మీరు పోరాడిన తీరు ఏదైతే ఉందో అక్కడ ఎమ్మెల్యేస్ కానీ మీ ఏరియా సర్పంచ్ కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎన్నో ఇచ్చుంటారు కదా ఫిర్యాదులు.
అమ్మా. అందరినీ కలిసామమ్మా,
మీరు దీక్షకి 120 రోజులు కూర్చున్నారు అని అంటే ఎంత పాటుపడ్డారో తెలుస్తుంది.
అసలు ఎవరు కలవలేదమ్మా. అందరికీ కంప్లీట్ చేసాము, అందరినీ పోయి కలిసామమ్మా, ప్రతి గుమ్మం తట్టామమ్మా. కానీ ఎవరు మాకు సాయం చేయలేదు. కానీ మేము ఎప్పుడైతే hydraa ఇదైందో hydraa ఆఫీస్కి వచ్చాము, సార్ని కలిసాము. కానీ ఆయన చెప్పింది ఏంటంటే, మీకు డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే నేను వస్తాను, నేను చూస్తాను, నేను చూసిన తర్వాత దాన్ని డిమాలిష్ చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే సార్ వచ్చాడు, చూశాడు. ఆ యొక్క మేమైతే దాన్ని గెలుచుకోలేమమ్మా, మేము తీసుకోలేము. ranghanath సార్ రూపంలో మాకు ఆ స్థలం రావటానికి దేవుడు కృప చూపించాడమ్మా.
అంటే ఆ ప్లేస్ ఎవరు కబ్జా చేశారో వారి పేర్లు, వారు ఏం చేస్తుంటారో మీకు ఏమైనా ఐడియా ఉందండి?
ఉన్నది కాదమ్మా, <laughs> అయిపోయింది.
కానీ ఇప్పుడు ఎందుకు అంటారా? మీ సాల్వ్ అయిపోయింది కాబట్టి.
మాకు వచ్చింది కదమ్మా, ఇంకా వాళ్ళ పేర్లు ఎందుకు, వాళ్ళ పేర్లు అవసరం లేదు కదా.
అంటే ఈ 5 ఏళ్లలో మిమ్మల్ని ఎంతో కష్టపెట్టి ఉంటారు కదా మరి.
మామూలు కాదమ్మా, మండు టెండలమ్మా, నీళ్లు లేవు, దాహం తీర్చుకొని నీళ్లు లేవు. అయినా టెంట్ వేసుకొని వృద్ధులమ్మా కనీసము ఒక 8 మంది చనిపోయారమ్మా. 8 మంది. రీసెంట్గా నిన్ననే దానమయ్య అని మా సహోదరుడు ఆయన ఈ వస్తుందా రాదా అన్న ఆవేదనతో గుండె హార్ట్ ఫెయిల్ అయి చనిపోయాడమ్మా. ఆయన మొన్ననే సమాధి చేశాము.
అక్కడ మీ స్థలం కూడా ఏదన్నా ఉందా అండి?
అది మా స్థలం అంటుంటే నేను యాజ్ ఎ పాస్టర్గా అనమాట.
ఓకే.
ఒక దైవ సేవకుడిగా మేము చెప్పవలసిన విషయం ఏంటంటే, క్రైస్తవులకు సమాధుల స్థలం అన్నది కేవలం మేము దేనికోసం అంటే, యేసుక్రీస్తు ప్రభువారు రెండో ఒకరు వచ్చినప్పుడు తిరిగినటువంటి ఆ తన శరీరాన్ని ధరించుకొని వెళ్ళిపోతున్న ఒక గొప్ప విశ్వాసం అన్నది మాకు ఉంటుంది.
ఓకే.
ఆ విశ్వాసానికి భిన్నంగా ఏమైందంటే కబ్జాదారులుగా ఉండేసి సమాధులు అసలు అది కబ్జా చేసుకోవటమే చాలా చాలా తప్పు.
అవును.
అయినా కూడా సమాధుల స్థలాలు కూడగొట్టుకున్న దెయ్యాల కొంపల్లాగానే ఉంటాయి గనక అలా చేసుకోవటం అదే అన్యాయం అని చెప్పేసి మేము దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ దేవుడు మాకు దయదలిచి రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కావటము, ఈ hydraa రావటము, ఈ hydraa ద్వారా మాకు గొప్ప కార్యం విజయం ranghanath సార్ ద్వారా జరగటము, ఇదంతా మాకు గొప్ప ఆశ్చర్యంగా అనిపిస్తుంది. దేవుడి దయ వలన మాకు న్యాయం జరిగిందని ఇప్పుడు చాలా సంతోషిస్తున్నాము. మా వాళ్ళందరూ కలిసి 5 సంవత్సరాల నుంచి పోరాటంలో ఇప్పుడు విజయం కలిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా.
అంటే గతంలో 5 ఏళ్ళు మీరు పోరాడినప్పుడు ఎవరు పట్టించుకోలేని ఆ సమయంలో hydraa వచ్చిన తర్వాత hydraa వల్ల మా పని అయిపోతుంది, మాకు అంటే పాజిటివ్గా రియాక్ట్ అవుతారు సార్ వాళ్ళని మీకు నమ్మకం ఎప్పుడు వచ్చిందండి?
లేకపోతే మాకు నమ్మకం ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయ్యారో అప్పుడు మాకు ఫుల్ నమ్మకం వచ్చేసింది. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంటున్నప్పుడు ఇందిరమ్మ గారు ఆమె చేసినటువంటి పరిపాలన కాలంలో పేదలకు తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇండ్లు మూడు చాలా అవసరం అన్నప్పుడు ఆమె చేసినటువంటి పోరాటాలు అన్నప్పుడు నేను ఆర్మీలో ఉన్నా. ఆర్మీలో ఉంటున్నప్పుడు మణిపూర్ అనే ప్రాంతంలో, ఆ తర్వాత మిజోరాం అనే ప్రాంతంలో ఉగ్రవాదం ఎక్కువ ఉండేది. కానీ ఇందిరమ్మ గారు పరిపాలన చేస్తూ ఉంటున్నప్పుడు ఆమె ఒకటేంది, మేరకు మిజోరాంకి ల్యాండ్ నహీ చాహియే, మిజోరాం ఇన్సాన్ నహీ చాహియే, ల్యాండ్ చాహియే అని చెప్పేసి ఆమె ఒక నినాదాన్ని తీసుకొచ్చింది. అప్పుడు అక్కడ మొత్తం ఉగ్రవాదాన్ని లేకుండా సర్వనాశనం చేసేసింది. అప్పుడు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు రాగానే నేను ప్రజా పరిపాలన కొరకు ఉన్నాను తప్ప నాకు సొంతంగా నేను నా కుటుంబ సభ్యులను కూడా నేను లెక్క చేయనని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు ఒక గుండె ధైర్యం మాకు ఇంకా పెరిగింది. ఆ ఆత్మవిశ్వాసంతో మేమేం చేసాం, hydraa ను పెట్టగానే ఇది ప్రజాపాలన కొరకు నిర్ణయించబడిన hydraa కనుక ఈ ప్రజాపాలన కొరకు ఉన్నటువంటి hydraa ను మీరందరూ వచ్చి వినియోగించుకోండి అని చెప్తే కానీ మాకు ఇంకా ధైర్యం పెరగగానే అప్పుడు మేము వచ్చి డైరెక్టర్ hydraa లో కంప్లైంట్ ఇచ్చుకొని Ranganath sir గారితో కలిసిగానే సార్ గారు ఇంకా మాకు ధైర్యం ఇచ్చేసిండు. నేను గ్రౌండ్లోకి రాగానే అది క్లారిటీగా ఉండాలి, ఆ క్లారిటీగా ఉన్నప్పుడే మేము గ్రౌండ్లో దిగుతానన్నగానే సార్కి అర్థమైపోయింది. 1971 సందర్భంలో అక్కడ సమాధి చేయబడ్డది. ఆ సమాధి చేయబడి ఉంటున్న దాన్ని సార్ గారు చూసి వెంటనే అన్నాడు, కరెక్ట్, ఇది కబ్జాకు గురైనటువంటి ల్యాండ్. సార్ గారు తెలిసేసి అప్పుడే అన్నాడు, మా క్రిస్టియన్ వెల్ఫేర్ కమిటీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు చార్లెస్ గారితో ఆయన ఏమని చెప్పాడు అంటే, 2 రోజులు చాలు, 2 రోజులు నీకు క్లియర్ చేసేస్తా అండి. మాకు 2 రోజుల కంటే ఒక రోజే క్లియర్ చేసేసింది సార్. చాలా సంతోషం అనిపించింది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ప్రజా పరిపాలన కొరకే తప్ప ప్రజలకు మేలు చేసే గవర్నమెంట్ ఇది, ప్రజలకు అన్యాయం చేసే గవర్నమెంట్ మటుకు కాదు. ఇది 100% మేము చెప్పగలం.
ఓకే. అంటే ఇప్పుడు ఈరోజు సత్కరించుకున్నారు సార్ని వచ్చి మీ ప్రాబ్లమ్ ఇష్యూ అయింది కాబట్టి, ఇంకా ఆ ఏరియాలో పర్టికులర్ ఇట్లాంటి కబ్జాకు సంబంధించినవి ఏమైనా ఉన్నాయా అండి? అంటే మీ ఆధీనంలో కాకుండా ఆ ఏరియాస్ చుట్టుపక్కల ఎక్కడైనా ఇంకేదైనా?
ఆ ఆధీనం గురించి అయితే నాకు అంతకు తెలియదండి. కానీ మాకు మా పూర్వీకులు, మా పెద్దలు చెప్పింది ఏంటంటే, మా గ్రామ పంచాయతీ ఉంటున్నప్పుడు అది 3 ఎకరాలుగా కేటాయించబడింది అని చెప్పారు. ఆ 3 ఎకరాలు కేటాయించిందంటే 3 ఎకరాలు అయితే అక్కడైతే మాకు కనిపించటం లేదు, కేవలము ఒక ఎకరమే కనిపిస్తుంది. కనుక మిగతాది ఏవైతే ఉంటుందో అవి కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ఉన్నాయంట, ఆ సీలింగ్ భూమిగా ఉందంట. ఆ సీలింగ్ భూమిని మీరు వినియోగించుకోవచ్చని సార్ గారు, ranghanath సార్ గారు చెప్పాడనమాట. కనుక మీకు ఎంతవరకు ఉందో, మీకు ఎంతవరకు అయితే ఇంతకుముందు కలెక్టర్ గారు మీకు ఆదేశించి ఇచ్చారో దాని ప్రకారంగానే మీరు ఆ స్థలాన్ని మీరు వాడుకోండి అని చెప్పింది సార్ గారు.
అంటే పూర్తిగా 1971 నుంచి అదే.
1971 నుంచి మనకు అప్లై చేయబడినటువంటి సమాధి ఉంది ఆడనే.
ఓకే.
తర్వాత 1970 నుంచి మీకు ఏ విధంగా అయితే ఉందో అలాగనే ఉండాలి అని ranghanath సార్ గారు మాకు గొప్ప ఆదాయం ఇచ్చారు. ఒకవేళ మీ మీద ఏమైనా యాక్షన్ తీసుకోబడి ఉంటున్నప్పుడు దాని ప్రకారంగా మేము రియాక్షన్ తీసుకుంటానని సార్ గారు కూడా చెప్పాడు. అదొక లెటర్ కూడా చేసి సార్.
ఓకే అండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.